శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకు ఒక మాట చెప్పాలని వచ్చాను బిడ్డ, ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబాగారు మనల్ని ఎప్పుడు కూడా పరీక్షిస్తూ ఉంటారు. మన కోసం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ, అంటే మనం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాం కదా, మనం కోరుకున్న కోరిక అనేది ఎప్పుడు తీరుస్తారని ఎదురు చూస్తూ ఉంటాము. అదృష్టం అనేది ఎప్పుడు కలిసి వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటి అదృష్టానికి బదులుగా నిజంగా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా మనకే సంతోషాన్ని ఇవ్వడానికి బాబాగారు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి ఓ భక్తురాల విషయంలో కూడా బాబాగారు చేసిన అద్భుతం కోటి మందిలో ఒకరికి మాత్రమే ఇలాంటి అద్భుతం అనేది, అదృష్టం అనేది దక్కుతుందనమాట. అయితే ఇది ఏంటంటే కోటి జన్మలో పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి అదృష్టం అనేది దక్కుతుంది బిడ్డ. ఇలాంటి ఒక జీవితం కానీ, అంటే జీవితంలో జరగబోయే ఒక మంచి హస్బెండ్ వచ్చారనుకోండి, మనం అనుకుంటూ ఉంటాము ఏ జన్మలో చేసిన పుణ్యమో ఏంటో ఇలాంటి హస్బెండ్ దొరికారో, వైఫ్ వచ్చినా సరే అంటే ఇది నువ్వు చేసుకున్న పుణ్యమేరా అని అందరికీ కూడా దక్కదు. ఇలాంటి అదృష్టమని, ఊహించిన అదృష్టమని, మంచి అదృష్టమని కోటిలో ఒకరికి మాత్రమే దక్కుతుందని అనుకుంటాము. ఈ అదృష్టాన్ని భక్తురాలికి బాబా ప్రసాదించారు. ఎలా ప్రసాదించారంటే, భక్తురాలికి ఎన్నో ఏళ్ల నుంచి షిరిడీకి వెళ్ళాలని కోరుకునేది. తనకు నిజంగా అంటే షిరిడి ఎలా వెళ్ళాలో కూడా తనకు తెలియదు, ఎక్కడుంటుందో కూడా తెలియదు, ఎలా వెళ్ళాలి, ఎంతసేపు పడుతుంది, ఎంత డబ్బులు ఖర్చు అవుతుందనేది కూడా తనకు తెలియదు. తను ఒక ఇంటి పని మాత్రమే చేస్తుంది. ఇంట్లో సర్వెంట్ లాగా వర్క్ చేస్తూ ఉంటుంది. ఒక నాలుగైదు ఏళ్ల నుంచి బాబాగారంటే తనకి చాలా ఇష్టం అన్నమాట. అందరికీ కూడా చెప్తూ ఉంటారు, నేను ఈ షిరిడికి వెళ్ళొచ్చాను లేదా వెళ్తున్నానని. ఎవరైనా చెప్తూ ఉంటే షిరిడి అంటే ఎలా ఉంటుంది, బాబా నివసించిన స్థలం కదా, బాబా జీవించిన స్థలం కదా, మనం కూడా వెళ్ళాలని అనుకునేది. కానీ అది నా వల్ల సాధ్యమవుతుందా? బాబా నాకు అలాంటి అదృష్టం ఇస్తారా? అయినా సరే నేను ఎలా వెళ్ళగలను? ఊరికి ఎలా వెళ్ళాలో తెలియదు. నన్ను తీసుకెళ్లేవారు ఎవరూ కూడా లేరు. నాకు సాయం చేయడానికి ఎవరు ముందుకు వస్తారు? నేను ఎలా వెళ్ళగలను అని బాధపడుతూ ఉండేది.
అప్పుడు బాబాగారు మనం ఏదైనా సరే ఆలోచిస్తాం కదా, అవన్నీ కూడా బాబాకు తెలుసు. ఎవరిని ఏ టైంలో ఎక్కడికైతే రప్పించాలో, వాళ్ళకి ఎలాంటి అదృష్టం ప్రసాదించాలో తన అందరికీ కూడా చెప్తూ ఉంటే ఇలా షిరిడిలో ఫోటో దిగిన షిరిడిలో ఉంటారని బాబాగారిని చెప్తుంటే తను ఊహించుకుంటూ ఉండేదనమాట. పడుకునేటప్పుడు బాబాతో మాట్లాడుతూ ఉండేది. బాబా నాకు అదృష్టాన్ని కల్పిస్తావా, ఒకసారైనా సరే నేను షిరిడిలో అడుగు పెట్టాలా బాబా, నిజంగా షిరిడి ఎంత తొందరగా అంటే వెళ్ళలేమని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లేదంటే మూడు సంవత్సరాలు పడుతుందనమాట. చాలామందికి టికెట్ రావడం, క్యాన్సిల్ అయిపోవడం, ఎన్నో పరీక్షలు పెడతారు. అక్కడికి వెళ్ళడానికి ఎన్నో పరీక్షలు పెడతారు. కానీ అడుగు పెడితే మాత్రం అది ఎక్కడ అడుగు పెట్టినా కూడా ఏదో ఒక ఆటంకాలు అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. కానీ ఒక్కసారి ఈ షిరిడిలో అడుగు పెడితే నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది సాధించగలమనే నమ్మకాన్ని బాబాగారు మనకిస్తారు. ఇలాంటి నమ్మకమే ఈవిడికి ఇచ్చారు. బాబా ఎలా ఇచ్చారంటే, వాళ్ళ ఇంట్లో పని చేస్తే ఆవిడ ఒక ఇంట్లో పని చేస్తుంది అనుకోండి, ఆ ఇంట్లో వాళ్ళు వెళ్తున్నారా షిరిడికి వెళ్తున్నప్పుడు ఆరు నెలల జీతం అనేది వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇలా జీవితం అంటే జీతం నాకు ఇచ్చే ముందుగా జీతం మీ దగ్గరే ఉంచుకోండి, నన్ను షిరిడికి తీసుకువెళ్తారా, మీతో పాటు నాకు కూడా వెళ్ళాలని ఆశగా ఉంది, ఎంత డబ్బులు అవుతాయో నాకు తెలియదు. తన పని చేసి అంటే తన పని చేసే జీతం అనేది వెయ్యి రూపాయలు మాత్రమే అనమాట. వెయ్యి రూపాయలు మీరు ఉంచుకొని మిగతా ఎంత అవుతుందో తెలియదు, నా దగ్గర అంటే నన్ను తీసుకువెళ్తారని ఆవిడ అడిగేసరికి ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు పని చేసేవాళ్ళు తీసుకువెళ్ళాలంటే కొంచెం ఆలోచిస్తారు కదా. అలాంటిది తను ప్రాధేయపడడం వల్ల వాళ్ళతో కూడా వెళ్ళడానికి అవకాశం అనేది దొరికింది. అలా అవకాశం వెళ్ళినప్పుడు అందరూ కూడా వెళ్తున్నారు, దర్శనానికి వెళ్తున్నారు, లైన్లో నిలబడుతున్నారు. ఈవిడ మాత్రం ఇలాంటి అవకాశం రావడం అనేది, షిరిడీకి వెళ్ళడం అనేది చాలా అద్భుతం అనమాట. అలాగే బాబాగారి దర్శనానికి వెళ్ళడానికి ముందుగా అప్పట్లో బాబా సేవకి కొంతమందిని ఎవరిని చూసినా సరే అంటే ఎవరిని పిలుస్తారో తెలియదు కదా, బయటనే లేదంటే ముందుగా సేవనైనా సరే చేస్తూ ఉంటారు. ఏదో ఒక సేవ చేస్తే కనుక మనం చాలా అదృష్టం అనమాట. అలాంటి అదృష్టాన్ని ఈవిడికి అక్కడ బాబాగారు అనేది పిలవడం అనేది జరిగింది. వీళ్ళు ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎవరిని పిలలేదు, అంటే వీళ్ళింట్లో ఎవరినైతే యజమానులు ఉన్నారో వాళ్ళెవరిని పిలలేదు. కానీ ఈ అమ్మాయిని మాత్రమే పర్టికులర్గా అమ్మ నువ్వు ఇట్రా అని చెప్పి అక్కడ ఆయన పూజారి ఉన్నారు కదా, ఆయన పిలిచి పిలవడం అనేది జరిగింది. పిలిచిన తర్వాత అమ్మాయితో సేవ చేయడం, హారతి ఇవ్వమని చెప్పడం, పల్లకిలో అటు తీసుకువెళ్తూ ఉంటే బాబా పక్కనే బాబా ఫోటో నుంచి పట్టుకుని రమ్మండం, ఇలా జరిగేసరికి అసలు ఈ అమ్మాయికి అసలు ఒక అదృష్టం అనేది ఎవరికి దక్కుతుంది చెప్పండి. అసలు షిరిడికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి బాబా ఇలాంటి సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. ఇది ఎన్నో జన్మల పుణ్యం కదండి. కోటి మందికి ఒక్కరికి మాత్రమే దక్కుతుంది కదండి ఇలాంటిది. అలాగే జీవితంలో కూడా ఎన్నో రకాల అద్భుతాన్ని, ఒకరికే జరగాల్సినటువంటి అద్భుతాన్ని బాబాగారు మన జీవితంలో జరిపిస్తారని బాబాగారిని నమ్మితే చాలు, మనం ఏదైనా సరే వెళ్ళగలం, చేయగలము. ఆ ఆలోచన ఎవ్వరికి అంటే ఎటువంటి చెడు ఆలోచనలు పెట్టుకోకూడదు. ఎలాంటి వారైనా సరే చేయగలిగే అవకాశాన్ని, శక్తిని బాబాగారు మనకిస్తారని నమ్మితే చాలు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.